మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలోని రైతుల భూముల నుండి కాళేశ్వరం కాలువ వెళుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా నేడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లు కలిసి నేడు తిమ్మాపూర్ రైతుల సమక్షంలో కాలువలో భూములు కోల్పోతున్న రైతుల బోరు బావులు, పైప్ లైన్లు మెజర్మెంట్ వేయడం జరుగుతుందని irrigation department assistant engineer Aditya తెలిపారు. అనంతరం రైతులు మాట్లాడుతూ, మా భూముల సమస్యలు కాస్తులో మరొకరి పేర పట్టా పాస్బుక్ ఉంది. భూమి కోల్పోతున్న రైతు నష్టం జరుగుతుంది. కనుక ఈ భూ సమస్యలు పరిష్కరించి సమస్య లేకుండా చూడాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నామని రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాశిపల్లి నరసింహులు, రాశిఫలం పెంటయ్య, ఒగ్గు కిష్టయ్య, పెంచల ప్రవీణ్ యాదవ్, కొడకంచి లక్ష్మగాడు, ఒగ్గు గోపి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళ కబ్జా మీద ఒకళ్ళు ఉన్నాము, పట్టా ఒకళ్ళు ఉన్నారు. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి మరి కాళేశ్వరం పోతుంది కాబట్టి మరి మా పరిస్థితి ఏంటిది? ఇప్పుడు ఆ భూమి మీద పొల్యూషన్ మీద నేనున్నా, పట్టా వేరే టైం ఉండు, మరి ఆ డబ్బులు ఎవరికి ఇస్తారు అనేది మేము మీకు విన్నవించుకుంటున్నాం. మా సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవి పరిష్కరించాలని ప్రభుత్వ ఆఫీసర్లను కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని ఓకే.